నెమ్మదిగా గీకవయ్యా.
ఏంటి నెమ్మదిగా గీకాలా? నీ వెనకమాల ఎన్ని గడ్డలు ఉన్నాయో చూసావా?
నానా తొందరగా రా, రానా సోపులారిపోతున్నాయి.
ఆ ముందున్న ఎవరో కాస్త అప్పారావు లేపండి.
ఏటా తొందర, కొంచెం బాగలేరా?
అవునులే, మీ అమ్మగారు సాగాలగా.
ఇంకే బాగారుగా, ఉండండి లేచిపోతాడు.
అప్పుడే తెల్లారిందా? గుడ్ మార్నింగ్ యద్దనపూడి బీనాదేవి గారు. పేస్ట్ అప్పెట్టి బోని కొట్టండి.
దీంతో 173 సార్లు పిండాను.
సరే, వడ్డీ పుచ్చు కొడతా కదా. గుడ్ మార్నింగ్ ముత్యాల జయప్రద గారు. ఓ బకెట్ నీళ్లు అప్పేవండి.
కొట్టుకోవచ్చుగా.
మీరంతా నన్ను కొట్టుకొని ఇస్తేగా.
దీంతో 217 బకెట్లు.
ఇదిగో వేసవిలో వడ్డీతో కొడతా.
వడ్డీతో కొట్టుకో, బకెట్తో పట్టుకో.
ఏంటి మాస్టర్ కొత్త?
అవును బాబు, మా అమ్మాయి ఇంటికి వచ్చాను.
ఆహా, టవల్ బాగుంది, స్నానం చేసిస్తా.
కొత్తది.
రుణదాతలకు రుణామములు. నమస్కారం అట్లు రామానాయుడు గారు.
అప్పారావు, ముందు నాకు ఇచ్చి పంపించు.
అబ్బా,
ఉండవయ్యా అప్పారావు, నాకు అర్జెంట్ పని, ముందు నాకు ఇచ్చి పంపించు.
మీరుండండి రాళ్ళపల్లి చంద్రమోహన్ గారు.
పొయ్యి మీద కూర మాడిపోతుంది, ముందు నా చేతిలో పెట్టు.
ముందు నాకు.
ఎంతో సేపు నేను వచ్చి నాకు ఇచ్చాయి.
ఆగండి, ఆగండి, ఆగండి. ఏమయ్యా లంక గంగాధర్, బోర్డు చూడలేదా? నిశ్శబ్దంగా ఉండవలెను, క్యూ పద్ధతి పాటించవలెను, చదవలే?
అవి రాసింది నేనేనండి.
నువ్వెందుకు వచ్చావు?
బోర్డులు రాశానుగా, డబ్బుల కోసం వచ్చాను సార్.
మరి వీళ్ళందరూ సినిమా షూటింగ్ చూడడానికి వచ్చారనుకున్నావా? ఎలా ఎలా సార్, ఎలా? చీ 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 చీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.
నీ వల్ల ఏటవుద్ది నా చింతకాయ?
ఎవడా వంకాయ్?
నేను
అరే రే రే, కాబోయే ఎమ్మెల్యే నాదెండ్ల అంజయ్య గారా? ఏమిటి ఓట్లు అడగడానికి వచ్చారా?
కాదు, నోట కోసం.
నాది మీకే. ఓటుకి ఎంత ఇస్తున్నారేంటి?
ఇయ్యటానికి కాదు, ఇచ్చింది తీసుకోవడానికి. నిన్న ఎయ్యి తీసుకుని ఎయ్యికి ఎయ్యి కలిపియాలి ఇతనవుగా.
ఇదిగో మాట వరుసకు రేపిస్తాను కదా, ఇలా రేపు చేయడం ఏం బాగోలేదు. రేపిస్తానండి,
రేపు మీరు చూసుకోండి, ఇవాళ నేను చూసుకుంటా.
కుక్క చింతకాయలను మధ్యలో రాకు.
ఏంటి నేను కుక్క చింతకాయ?
కాదు, పిల్లి చింతకాయ.
ఆ పండ మీ గోల. అపరా, నా 7 రూపాయలు ఎప్పుడు ఇస్తావు?
నా 2,500 ఎప్పుడు ఇస్తావు?
నా 200 ఎప్పుడు ఇస్తావు?
నా 350.
నా 250.
మీ అందరికీ సెటిల్ చేసేస్తా.
ఈ మాట ఇప్పటికీ 1,00,000 సార్లు అన్నావు.
ఇప్పుడు చెప్పే మాట నిజమయ్యా బాబు.
మా అందరి అప్పులు తీర్చాలంటే 1,00,000 రూపాయలు కావాలి. అంత డబ్బు నీ దగ్గర ఎక్కడుంది?
అప్పు చేశాను. ఇంతమంది చిల్లర అప్పుల కంటే ఒకే పెద్ద అప్పులోడు ఉంటే స్టేచరు లెవెలు ఏడుస్తాయని బిర్లా బామ్మది దగ్గర అప్పు చేశాను.
నీకు 1,00,000 ఇచ్చే అవసరం ఆయనకేంటంటే?
కోటి రూపాయలు అప్పు చేయడం ఎలాగో చెప్పే ఈ చెక్కు తెచ్చా.
ఎప్పుడు ఇస్తావు?
మార్చి ఇచ్చేస్తాను.
నీ మీద మాకు నమ్మకం లేదయ్యా.
ఈ నాదని లంజం మీద కూడా నమ్మకం లేదా?
అమ్మో, ఎలక చింతకాయలాగా నన్ను ఇరికితావేటి?
ఇరికించడం కాదు, మధ్యవర్తిగా నిలబెడుతున్నాను.
నేను మధ్యవర్తిగా ఉండాలంటే నువ్వు నాకు పని చేసి పెట్టాలా?
ఏంటి?
అటు బాగా చెప్తాను. అవును, నీ అప్పులందరూ కలిసి ఒక 10,000 మంది ఉంటారా?
ఈజీగా,
అలా మొగుళ్ళు పెళ్ళాలు ఫ్యామిలీ వాళ్ళు మొత్తం కలిసి ఓ 25,000 ఉంటారా?
గ్యారంటీగా.
అయితే ఆ ఓట్లు మొత్తం నాకు గుద్దిచ్చు, నేను నీకు మధ్యవర్తిగా ఉంటా.
లేకపోతే ఉండరా?
సత్యం ఉండను.
ఉండకపోతే పో, నేనే ఎలక్షన్లో నిలబడతాను. ఇప్పుడే చెప్పాక నా అప్లోడ్ లిస్టు, నీకు డిపాజిట్ కూడా మిగలదు.
అమ్మో, అంత పని మాత్రం చేయకు. కావాలంటే ఇంకో 5,000 నేను నీకు అప్పిస్తాను.
అబ్బా, మళ్ళీ ఇస్తావా? సరే ఇవ్వు.
ఓకే, మా మధ్యన ఒప్పందం కుదిరిపోయింది. మేమిద్దరం పొత్తు కలుపుకుని ఓ ఫ్రంట్ గా ఏర్పడుతున్నాం. ఎప్పరావు చెక్కు మార్చి మీ అందరికి ఇచ్చేస్తాడు. ఇందుకు నేను సాక్ష్యం. మీరందరూ వెళ్ళిపోండి. జై హింద్.
అద్దేదిరా?
రేపిస్తాను బాబు, ఇలా కలెక్షన్ సరిగా లేదు.
4 గంటల్లో 400 పైచీలకి నొల్లేసి కలెక్షన్ లేదంటావా? ఎదవత రోజుకు 10 రూపాయలు అద్దె కట్టడానికి బేదాడి ప్లేట్ ఇస్తావా? పీకే పీకే.
ఇదిగోండి బాబు.
ఏ రోజు అద్దె ఆ రోజు కక్కకపోతే నాకు తెక్కెత్తుకొస్తుంది. నీదేదిరా?
ఎంత?
ఎంత? 120.
గడ్డాలు గీకి ఇంకో 80 ఈజీగా గోకేసి ఉంటావు. ఈ లెక్కన రోజుకు 200 రూపాయలు సంపాదన అన్నమాట. అంటే నెలకెంత?
ఎంతేటి? 6,000.
ఏదో 100 అప్పు కొట్టు, వడ్డీతో కొడతా.
నా ఇంట్లో అద్దెకుంటూ నాకు అద్దె ఇవ్వాల్సింది పోయి నన్ను పడుతావేంటి?
ఏం అడగకూడదా?
కళ్ళు పోతాయి.
అయితే నేను ఇల్లు మార్చేస్తా.
అమ్మో, అంత పెద్ద తిరుపతి కటింగ్ అయ్యకు.
తప్పదయ్యా. డీసెంట్ రోడ్ లో కొత్తగా కడుతున్న డీసెంట్ ఫ్లాట్స్ ఓనరు తెగ బతిమాలుతున్నాడు. ఓ ఫ్లాటు నాకు ఫ్రీగా రాసిస్తాడట. నేను కనుక వస్తే కొత్త షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటాడట పక్కనే.
బాబు, మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్నాం, మమ్మల్ని అన్యాయం చేయకండి బాబు.
మీ మీద నమ్మకంతో నా కొడుకును అమెరికాలో చదివిస్తున్నానండి.
4 నెలల్లో నా కూతురికి ఇంజనీరింగ్ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు.
ఇప్పుడు మీరు మధ్యస్థంగా వెళ్ళిపోతే మేము మట్టి కొట్టుకుపోతాం బాబు.
లాభం లేదయ్యా. నా మీద నెలకు 6,000 రూపాయలు సంపాదించుకుంటూ అడపా తడపా 100 200 అప్పడిగితే ఇవ్వని ఇలాంటి వాడింట్లో నేను ఉండను కాక ఉండనయ్యా.
ఆగో, 100 రూపాయలే కదా, ఇప్పుడే తీసుకో.
అప్పారావు, ఏమిటది?
ఇంగ్లీషుడి గొడుగు.
గొడుగు కూడా అప్పేనా? తప్పు కదూ.
హలో నాదేంటి అజయ్ గారా, ఏంటి వీళ్ళందరినీ వెనక పెట్టుకొస్తున్నారు?
వాళ్ళని నేను వెనక పెట్టరాటం ఏంటి నా చింతకాయ? వాళ్ళే నన్ను ముందెట్టుకొచ్చారు.
దేనికి?
దేనికా? వీళ్ళందరికీ చెక్కు మార్చిస్తున్నావుగా.
అవును ఇస్తానన్నాను, ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నాను.
మరి
అడగడానికి అసలు అర్థం పర్థం ఉండాలి. ఇదే నెల మరి ఇప్పుడు వచ్చారేంటి?
ఏప్రిల్. మరి ఇంకెప్పుడు రావాలి? ఏమన్నావు నువ్వు?
ఏమన్నాను మీరు చెప్పండి అయ్యా, ఏమన్నాను?
మరి అదే కదా నేను అంటున్నాను, మార్చిలో ఇస్తాను.
చింతకాయసే లేకు, చెక్కు మార్చి ఇస్తా అన్నావు, మార్చి నెల అనలేదు.
మార్చి అన్నాక మార్చి నెల అంటారా?
మరి
నువ్వు నెల పేరు చెప్పరా.
జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఆపు. జనవరి ఫిబ్రవరి అన్నాడా, లేకపోతే జనవరి నెల ఫిబ్రవరి నెల మార్చి నెల అన్నాడా? వెళ్ళిపోయి మార్చిలో వచ్చాయి. వీడు నిజంగా దొరుకుతాడంటావా?
ఎందుకు దొరకడరా?
ఏం దొరుకుతాడో ఏంటో, అన్ని పోలీస్ మాటలు.
నీ ఫోటో దొంగరా?
అమ్మ వాడే దొంగ, పట్టుకో పట్టుకో.
పట్టేస్తున్నాం పట్టేస్తున్నాం.
పట్టుకోమన్నది నన్ను కాదయ్యా, పారిపోతున్న దొంగని వదలండి.
వదలం, చచ్చిన వదలం.
ఇదిగో మల్లాది వీరేంద్రనాథ్, దొంగని నేను కాదయ్యా, పారిపోతున్నవాడు, వదలండి.
మాకు కావాల్సిన దొంగ నువ్వే.
ఇదిగో మీరు కూడా ఏంటండి ఘంటసాల చక్రవర్తి గారు, వదిలిపెట్టండి.
అమ్మా, దొరక్క దొరక దొరక వదిలితే మళ్ళీ దొరుకుతావా?
బాకీ విషయం తెలుసు, లేదా పొరపాట్లు కూడా నిన్ను వదలం.
తప్పకుండా తిరిగి ఇచ్చేస్తాను. ఇంతకాలం ఓపిక పట్టినాడు, ఇంకొక వారం ఓపిక పట్టండి.
ఈ మాటలు విని విని చెవులు తుప్పట్టి సెప్టిక్ అయ్యాయి.
ఈసారి నిజమండి అక్కినేని రామారావు గారు, వారం రోజుల్లో ఆ లేడీ పోలీసుతో నాకు పెళ్లి అవగానే లక్షలాస్తి కలిసి వస్తుంది.
పోలీసుని పెళ్లి చేసుకుంటే లక్షల? మాకంటే వెర్రి పువ్వులు ఎవరు దొరకలేదా బాబు?
ఆవిడ గురించి ఏమనుకుంటున్నావు? మొన్న స్మగ్లింగ్ కేసులో గోల్డ్ బిస్కెట్లు పట్టుకుంది తెలుసా?
తెలుసు, 50 బిస్కెట్లు పట్టుకుని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసింది, పేపర్లో వేశారుగా.
అదే మరి, అసలు పట్టుకుంది ఎంతో తెలుసా? 150. 50 గవర్నమెంట్కి ఇచ్చింది, మిగతా 100 నొక్కేసింది. ఆ 100 నాకు కట్నంగా ఇస్తుంది.
నిజంగానా?
అరవకండి, కొంపలు అంటుకుంటాయి. అది నా చేతికి రాగానే మనిషికో బిస్కెట్ పెట్టి కొడతాను.
ఇదిగో అప్పారావు, నా అమౌంట్ పెద్దది, నాకు 2 కొట్టాలి.
హోల్సేల్ గా అందరికి తలా 2 బిస్కెట్ పెట్టి కొడతాను. అర్జెంట్ గా దొంగను పట్టుకోవాలి. ఎవరన్నా 200 అప్పెడతారా? ఇదిగో
ఇదిగో నేనే.
ఇదిగో.
అయ్యో తొందరగా రారా, దొంగ పారిపోతున్నాడు.
అమ్మో దొంగ దొంగ. ఇదిగో ఈసారి ఎలక్షన్ లో నువ్వు నాదెండ్లంజయ్య మీద నామినేషన్ వేసి తీరాల్సిందే.
ఏమండి ఏమండి, మల్లెపూలు కొనుక్కుంటాను రూపాయి ఇవ్వరా?
నన్ను అడుగుతావేంటి?
మరి ఆడది పువ్వులు కొనుక్కుంటానని మొగుడిని కాక ఇంకేమన్నా అడుగుతుందండి?
మొగుణ్ణి ఏమే, నాకు తెలియకరితాను, నేను తప్ప ఊళ్ళో మగాళ్ళంతా నీకు మొగుళ్ళేనా?
ఏమండి, ఎవడండి వీడు?
ఇదిగో నీ పేక పిసిక చంపేస్తాను, నరికి పోగులెట్టేస్తాను, నీకు సావుబాజీ వాయించేస్తాను.
అయ్యో, అలా గుడ్లప్పగించి చూస్తారంటే వాడెవడో రౌడీ విధవల మీద పడుతుంటాను.
అబ్బా వాడు రౌడీ వెదవ కాదబ్బా, నీ మొగుడు.
మీరు నా మొగుడా?
కాదు, నేను నీ మొగుడిని కాదు, లండాసోరి యాదవనే, సావట్నే, సన్నాసోడిని.
మరి? ఆహా, ఓహో,
పోయి ఇక్కడి నుంచి.
అలాగే.
బా ఆ గొడవదేముంది కానీ ఆ నాదెండ్ల అంజయ్య గారి పని నేను చెప్తా, నువ్వు నామినేషన్ బి.
ఏంటి బాబు తాళం పడేసుకున్నావమ్మా?
ఓసుతా ఊసా
లేదు, మా ఆయన సన్నా ఎందుకు కావాలా?
వద్దు, నీ చెంప పని ఓసారి ట్రై చేస్తా.
అలాగే నామినేషన్ వేస్తానులే.
అలా అన్నావు బాగుంది, thanks.
ఏంటి బయట ఉండిపోయినావేంటి? లోపల పదా. ఏది నా సైకిల్? ఏది?
తాళం వచ్చేసింది, పట్టుకెళ్ళిపోయాడు.
తాళం వచ్చేయడం ఏంటి, పట్టుకెళ్ళిపోవడం ఏంటి?
పాప అతనెవరో తాళం పారేసుకున్నాడండి. నా చెంప పెన్ను తీసేస్తే అడుగో పట్టుకెళ్ళిపోతున్నాడు.
ఓ నీ అమ్మ సైకిల్ మందే. ఫ్రంట్ బ్రేక్
దీని వచ్చి తగలయ్యా.
నా సైకిల్ క్రాపులు వేసుకున్న సైకిల్.
సైకిల్ దొరికిందిగా, ముందు ఆ దొంగని పట్టుకోవాలి. వాడు ఎక్కడ ఎక్కడ ఉండుంటాడు, ఫాలో.
అమ్మయ్యా, సంచి దులిపేశాను. సైకిల్ దాకా సుఖీభవ. దీనికి అర్జెంటే పట్టుకుపోయాను, పని అయిపోయింది. సైకిల్ ఇంటికి తెచ్చిమ్మంటావా, ఇక్కడ ఇస్తే సరిపోతుందా?
ఎంత మంచి దొంగ!
పట్టే.